ఈరోజు మిత్రులు, మాజీ శాసనసభ్యులు, mineral development corporation chairman Anil అన్న గారికి, పాత్రికేయ సోదరులందరికీ నమస్కారాలతో, మిత్రులారా, ఇప్పుడు దాకా అనిల్ గారు చెప్పారు హైడ్రా గురించి. హైదరాబాద్ అన్న పేరులోంచే ఐదు అక్షరాలు తీసుకొని హైడ్రాగా రూపాంతరం చెంది హైడ్రాగా డిజాస్టర్ మేనేజ్మెంట్, గత ప్రభుత్వంలో డిజాస్టర్ మేనేజ్మెంట్గా ఉన్న దాన్ని ఈరోజు హైడ్రాగా రూపాంతరం చెంది హైడ్రాగా ఈరోజు ప్రజల మన్ననలు పొందుతూ అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్న మా ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని స్వాగతిస్తుంది CONGRESS పార్టీ. అన్న చెప్పాడు, దాన్ని కంటిన్యూగా నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. ఈరోజు మీరంతా గమనించారు, చూస్తున్నారు. రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ హైదరాబాద్ నగరంలో అనేక చెరువులు కబ్జాలకు గురైనాయి, అనేక నాలాల మీద నిర్మాణాలు జరిగినాయి. ఇప్పుడే అన్న చెప్పాడు, అపరిమితమైన బిల్డింగ్ పర్మిషన్స్, అపరిమితమైన ఫ్లోర్లు, అరవై రోడ్లు ఫీట్ ఉంటే ఎనభై ఫీట్లు చూపించి ఇప్పుడే చెప్పాడు. ఇరవై ఫ్లోర్లు, ముప్పై ఫ్లోర్లు, నలభై రెండు ఫ్లోర్లు దాకా బిల్డింగ్లు కట్టించారు. ఈ విధ్వంసానికి కారణం ఎవరు? గత పాలకులు టీఆర్ఎస్ ప్రభుత్వం కాదా? ఇప్పుడే మనం చూస్తున్నాం, మీరు కూడా అడిగారు. ఈరోజు హైడ్రా పెట్టి రెండు నెలల్లో కోట్ల మంది ప్రజల హృదయాలను దోచుకుంది. ఎందుకు ఇంత నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు? పార్టీలకు అతీతంగా పక్క రాష్ట్రాల్లో, పక్క జిల్లాల్లో మా ఎమ్మెల్యేలు, వేరే ఎమ్మెల్యేలు కూడా ఈరోజు ముఖ్యమంత్రికి రాస్తున్నారు లెటర్లు, చెరువులు కాపాడండి, ఈ హైదరాబాద్ నగరాన్ని కాపాడండి, ఈ హైదరాబాద్ నగర విధ్వంసాన్ని మీరు అడ్డుకట్ట వేయండి, ఈ ప్రజా ప్రభుత్వంతోనే సాధ్యం. ఇప్పుడే అన్న రియల్ హీరోని మీలాంటి పారదర్శకంగా వాస్తవ పరిస్థితుల ఆధారంగా మీరు నిజంగా రియల్ హీరో. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రియల్, నిజంగా రియల్ హీరోగా, యూత్ ఐకాన్గా ఈరోజు రాష్ట్రంలో, హైదరాబాద్లో, దేశవ్యాప్తంగా కూడా, పక్క రాష్ట్రాల్లో కూడా ఈరోజు హైడ్రా ఎలా పెడతారు, నేను రంగనాథ్ గారు ఇంటర్వ్యూ చూసుంటారు, పక్క రాష్ట్రాల్లో కూడా అడిగి ఎలా పెట్టాలి హైడ్రా అడుగుతున్నారండి అని. ఇంకా హైడ్రా హైడ్రా పూర్తి స్థాయిలో విస్తరించాల. ఇది శాంపిల్ మాత్రమే, ఇది బెదిరింపులు కాదు.